హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల పదిహేనవ భాగం. వైజయంతి నడుస్తుంది. ఎంత దూరం నడిచిందో ఇంకెంత దూరం నడవాలో స్పృహ లేనట్టుగా నడుస్తుంది. నడిచి నడిచి ఇంకొక అడుగు కూడా వేయలేననిపించాక పోతున్న ఖాళీ రిక్షాను ఆపి ఎక్కింది. బేరమాడలేదు, ఎక్కడికో చెప్పలేదు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉందామె. ఏడకెళ్లాలమ్మా? ఎక్కడికెళ్లాలో నాకేం తెలియడం లేదు, నుదురు రాచుకుంది. చెప్పకపోతే ఏడికని తీసుకుపోదునమ్మా? ఏదైనా అనాథ శరణాలయానికి తీసుకుపోతాత. రిక్షావాడికి యాభై ఏళ్ల పైనే వయసుంటుంది. జుట్టు గడ్డం తెల్లబడిపోయాయి. రిక్షా నిదానంగా తొక్కుతున్నాడు. అనాథ శరణాలయమా? తొక్కడం ఆపి వెనక్కి తెల్లబోయి చూస్తూ అడిగాడు. చూస్తే మర్యాదస్తుల ఇంటి పిల్లలా ఉంది. మనిషి చూస్తే ముట్టితే మాసిపోయేలా ఉంది. ఇంట్లో పోట్లాడి వచ్చినావా చిన్నమ్మ? దయగా అడిగాడు. ఆ, పోట్లాడొచ్చిన. మర్యాదస్తుల ఇంటి పిల్లలాగున్నావు, ఇట్లా ఈదిన పడొచ్చా? ఈడొచ్చిన పిల్లవు, ఏదొచ్చినా ఇంట్లోనే ఉండి సాగించుకోవాలా, పరిష్కరించుకోవాలా. నేను చెప్పిన చోటికి తీసుకెళ్తావా లేదా? ఇంకో రిక్షా చూసుకోమంటావా? చిరాకు పడింది. రిక్షా తొక్కుతూ అన్నాడు తాత. నీ కాడ ఎంతుంది చిన్నమ్మ? ఎంతా లేదు. ఈ ముక్కు పుడక ఇస్తాను, తీసుకో. పచ్చటి ముక్కుకు కుడివైపు ఎర్రగా చిన్నగా మెరుస్తున్న ముక్కు పుడక తీసి ఇవ్వబోయింది. తీయకు చిన్నమ్మ, మూడు నాలుగు రూపాయల కోసం అంత ఖరీదైన వస్తువు నేనెట్లా తీసుకుంటా? చూస్తే నువ్వేదో ఆపదలో ఉన్నట్లున్నావు. నిన్ను చూస్తే నాకేదో గుర్తొస్తుంది, చెప్పుదునా? సరిగా రెక్కలు రాని పిట్టపిల్ల గూడు ఇడిసిందంట. ఇంకేటవుతుందో నువ్వే చెప్పు చిన్నమ్మ. ఏటవుతుంది? గు గండు పిల్లెప్పుడో పిట్టను నోట ఖర్చుకుంది. చంపలేదు గాని మానాన్ని దోచుకుంది. ఇప్పుడు కొత్తగా పోవడానికి ఏముంది? ఇప్పుడున్న సమస్య అంతా తన ముఖాన్ని తెలిసిన వాళ్ళెవరికీ చూపించలేదని. ఎంత వంచన చేశాడు హేమంత్ బాబు. నీకు అన్నలు లేరు కదా, నన్ను నీ అన్ననుకో అన్నాడు. ఎవరికీ చెప్పనని మాటిచ్చి తన నుండి ఆ రాత్రి తనకు దాపురించిన స్థితినంతా చెప్పించుకున్నాడు. తను బతికి ఉన్న విషయమే ఎవరికీ చెప్పొద్దంది. ముఖ్యంగా అక్కకి చెప్పొద్దని మాట కూడా తీసుకుంది. ఏం చేశాడు? అక్కనే ఇంటికి తీసుకువచ్చాడు. ఇదిగో నీ చెల్లెలు, చూద్దువురా అని. ఆ రాత్రి జరిగింది కూడా అంతా చెప్పేసే ఉంటాడు. ఛీ, ఏం మనిషి! ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మాలో తెలియడం లేదు. నీ గూడేదో తెలియదు గాని ఏదో ఒక గూట్లా నిన్ను భద్రంగా ఇడిసిపోతా. ఈ వేళ నీ వేళ బాగుంది, నా చేతిలో పడ్డావు. ఏ ఎదవ చేతిలో పడినా బజారు బతికయ్యేది నీ బతుకు. ఇక దిగు. వైజయంతి కిందికి దిగి చుట్టూ చూసింది. చీకటిలో సరిగా కనిపించటం లేదు గాని ఏదో తోట ఉన్నట్టుంది. గేటుకి దూరంగా పెంకుటింట్లో లైట్లు వెలుగుతున్నాయి. ఎవరిల్లు ఇది? ఈ రాత్రికి నువ్వు వెచ్చగా పడుకునే గూడనుకో. పొద్దుటికి ఆ యమ్మ దయ, నీ అదృష్టం. పెంకుటింటి వసారలో నిలబడి పిలిచాడు తాత. అమ్మా దేవకమ్మ. ఎవరు అంటూ బయటికి వచ్చింది ఒక ఆమె.
ఆమె వయసు యాభై ఏళ్లకి దగ్గరగా ఉంటుంది. మనిషి చామన ఛాయిగా ఉంటుంది. నుదుట పెద్ద బొట్టు, నేత చీరలో నిండుగా ఉంది. నువ్వా తిరుపతి? ఎవరీ పిల్ల? అడిగిందామె. ఆ పిల్ల రిక్షాలో కూర్చున్న వైనం చెప్పి, పిల్ల చూస్తే బంగారు బొమ్మలా ఉంది, కాలం చూస్తే చిత్రంగా ఉంది, ఆ పిల్ల వయసేమో నా మనవరాలంత ఉంది, ఇంకెవడి చేతిలో పడ్డా ఆడపిల్ల బతికేంగాను అని ఈడికి తీసుకొచ్చిన. ఈ రాత్రికి ఉంచుకుని మెల్లంగా సంగతేదో తెలుసుకుని వాళ్ళింటికి చేర్చి పుణ్యం కట్టుకో తల్లి. మరి నే వస్తా రా అమ్మ. చేయి పట్టుకుని లోపలికి తీసుకుపోయింది. ఇంటి నుండి పారిపోయి వచ్చేసావా? నిప్పును కొంగులో కట్టుకు వచ్చినంత ఇంత అందాన్ని వయసుని వెంటబెట్టుకుని రోడ్డు మీదకి వచ్చేసావా? పిచ్చి తల్లివి. ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చెడు ఆలోచనలు లేని వాళ్లకు సైతం ఆ ఆలోచన వస్తుందమ్మా. నీ అదృష్టం బాగుండి తిరుపతి రిక్షా ఎక్కావు గాని లేకపోతే ఎంత అనర్థం జరగటానికైనా అవకాశం ఉన్న రోజులివి. బాగా అలసిపోయినట్టున్నావు, కాస్త ఏదైనా తిని పడుకో, ఉదయం మాట్లాడుకుందాం. ఏం? ఆమె గొంతులో ఏదో హాయి గొలిపే శాంతరసం. అప్పటికే ఆకలి, అలసట, నిద్ర దాడి చేస్తుంటే నిశ్శబ్దంగా తలూపింది వైజయంతి. పెరట్లోకి వెళ్ళి కాళ్ళు ముఖం కడుక్కు వద్దురా. వెంటబెట్టుకు వెళ్ళి బాత్రూం చూపించింది. వచ్చాక భోజనం పెట్టింది. తరువాత పక్కబరిచి పడుకున్నాక వీపు తట్టి వెళ్ళిపోయింది. వైజయంతికి ఆ రాత్రి జన్మలో ఎరుగనంత గాఢ నిద్ర పట్టింది. తెల్లవారుజామున ఇంటి ముందున్న చెట్ల మీద పిచ్చుకలు కోలాహలంగా అరుస్తుంటే మెలకువ వచ్చింది. లేచి చూస్తే ఇల్లంతా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంది. లోపలి గదిలోకి అడుగుపెట్టి ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి చిత్తరువులా నిలబడిపోయింది. ఆ గదిలో ఒక మూలన తూర్పుకు అభిముఖమై కృష్ణాజినం మీద యోగముద్రలో ఉంది దేవకి. నల్లంచు తెల్లచీర కట్టుకుంది. మెడలో రుద్రాక్షమాల ధరించింది. అరమూసిన ఆమె పెద్ద పెద్ద కనులు బుద్ధ భగవానుని తపోదీక్షను గుర్తు చేస్తున్నాయి. గదిలో చీకట్లు విచ్చుకుని వెలుగు చొరబడుతున్న ఆ సమయంలో యోగముద్రలో ఉన్న ఆమె ఏదో దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నట్టుగా అనిపించింది. దేవకి ధ్యానం చాలించి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా చిత్తరువులా నిలబడిపోయిన వైజయంతి కనిపించింది. లేచావా? రాత్రి బాగా నిద్ర పట్టిందా? మంచిగంధపు పూతలాంటి పరామర్శ. పెరట్లోకి వెళ్ళి ముఖం కడుక్కు వస్తే కాఫీ కలిపి ఇస్తాను. ఇంతకు నీకు కాఫీనా టీనా? ఏదైనా సరేనండి. అమ్మా అని పిలు. నీకు అమ్మ ఉన్నట్టు లేదు కదూ? లేదు. మీకెలా తెలిసింది? ఆశ్చర్యంగా అడిగింది వైజయంతి. అమ్మ ఉంటే ఏ ఆడపిల్లకి ఇలా గడప దాటే అవసరం రాదని నా అభిప్రాయం. వైజయంతి ముఖం కడుక్కు వచ్చేసరికి పొగలు కక్కుతున్న కాఫీ కప్పు చేతికి అందించింది దేవకి. ఈ ఇంట్లో ఇంకెవరూ లేరా? నాకున్నది ఒక్కడే కొడుకు, పెంపుడు కొడుకు. వాడు వాడి పెళ్ళాం ఫారిన్లో ఉన్నారు. ఇద్దరూ డాక్టర్లు. మీ వారు? పెళ్లి చేసుకుందే వారు మావారు ఎలా అవుతారు? చిరునవ్వు నవ్వింది.
మీరు పెళ్లి చేసుకోలేదా? ఎందుకు? న్యాయంగా నేను అడగాలి ప్రశ్నలు, అవునా? కానీ గడుగ్గా ఇవి. నువ్వే నన్ను అడుగుతున్నావు. చిరుకోపంతో చూసింది. ఆమె కప్పులోని కాఫీ వంక చూస్తూ, మీరేమడుగుతారో నాకు తెలుసు, కానీ నా కథ సిగ్గుమాలింది, ఎవరికీ చెప్పుకోలేనిది. మీ అమ్మకి కూడానా? తనకి అన్న లేదు, ఒక అన్న దొరికాడు. అమ్మ లేదు, అమ్మ దొరికింది. వైజయంతి పెదవుల మీద కన్నీళ్లతో తడిసిన నవ్వు. నేనేం చేశానో చెబితే అమ్మ అయినా సరే చీపురు కట్టతో కొట్టి బయటకు పంపిస్తుంది. బిడ్డ ఏ తప్పు చేసినా కడుపులో దాచుకునేదే అమ్మ, బెళ్ళగొట్టేది అమ్మ. ఎలా అవుతుంది పిచ్చి? కన్నెవాగు పొంగింది, కోడెనాగు కాటేసింది. ఎవరికీ చూపలేని ముఖం ఇలా వీధుల పాలయ్యింది. ఇంకేం చెప్పను నా కథ. జలజల రాలిన కన్నీళ్లు కాఫీలో టపటప పడ్డాయి. కప్పందుకుని పక్కన పెట్టింది దేవకి. కన్నీటి కుండలా ఉన్న ఆమె ముఖాన్ని వక్షానికి అదుముకుంది. అమ్మ బ్రతికి ఉంటే ఇలాగే తనని గుండెల్లో దాచుకునేదా? తన గుండెలో మండే మంటను తన అమృతహస్తాలతో నిమిరి చల్లార్చేదా? మెత్తగా తాకుతున్న ఆమె వక్షం తను నిర్భయంగా తలదాచుకునే చల్లని ఆశ్రయం అనిపించింది. కన్నీళ్లు తుడుచుకుని తానెలా మోసపోయింది, చివరికి ఎలా వీధిన పడింది చెప్పింది. మనిషికి కొన్ని కష్టాలు మంచిగే వస్తాయేమో అనిపిస్తుంది. నువ్విక్కడే ఉండిపో, కొడుకు మాత్రమే ఉన్నాడు, కూతురు లేదే అన్న లోటు తీర్చు. అమ్మా, మీరెంత మంచివారు. ఈ మనుషుల్లో మంచివాళ్లే లేరు అనుకుంటున్న సమయంలో ఉన్నారున్నారని చెప్పటానికేనేమో దేవుడు మిమ్మల్ని చూపించాడు నాకు. అమ్మా అని పిలిపించుకోవడానికి చాలా పెట్టి పుట్టాలి. నా భాగ్యం చూడు, కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే పిల్లాడొస్తాడట. కష్టపడకుండా బంగారు బొమ్మలాంటి అమ్మాయికి తల్లినయ్యాను. కన్నీళ్లతో తడిసిన వైజయంతి బుగ్గల మీద ముద్దు పెట్టుకుంది. నీకు నా గురించి చెప్పడం ధర్మం కాదు. నా పేరు దేవకి. నా పదహారేళ్ల వయసులో నా మనసుకు తగిలిన గాయం నన్ను బ్రహ్మచారిణిగా మిగిల్చింది. ఆ గాయానికి భగవద్ధ్యానంలో మందు దొరికింది. మరి మీ జీవనం? నేను బిఏ పాస్ అయ్యాను. కొంతకాలం పాటు టీచర్గా చేశాను. స్వచ్ఛందంగా విరమించుకుని ఐదారేళ్లుగా యోగా స్కూల్ నడుపుతున్నాను. కొంతమంది యువతీ యువకుల కోరిక మీద కరాటే శిక్షణ కూడా ప్రారంభించాం. ఈ ఇల్లు, ఈ తోట మా తల్లిదండ్రుల నుండి నాకు సంక్రమించిన ఆస్తి. తంతే గారెల బుట్టలో పడ్డ సామెతగా అయింది వైజయంతి పని. మర్రి చెట్టు చల్లని నీడలా దేవకి ఆశ్రయం దొరికింది ఆమెకు. కణ్వుని ఆశ్రమంలో శకుంతలలా ఆడుతూ పాడుతూ గడిపేయవచ్చు. స్వేచ్ఛకు లోటు లేదు, శ్రమకు లోటు లేదు.
ఇంటి పనుల్లో దేవకికి సాయం చేస్తుంది. ఆమె వెంట యోగా స్కూల్కి వెళుతుంది. తిరిగి ఆమె వెంటే వచ్చేస్తుంది. కొద్ది రోజులు గడిచాక దేవకే చెప్పింది కరాటే కోచింగ్ తీసుకోమని. ఈ సృష్టిలో స్త్రీ పురుషులు సమానమే అంటాం గాని సమానం కాదు. మనోబలం సమానమే కానీ శారీరక బలం సమానం కాదు. స్త్రీని కోమలంగా సృష్టించి ప్రకృతి ఒక విధంగా ఆమెకు అన్యాయమే చేసింది. ఆ అన్యాయాన్ని సరిదిద్దుకోవాలంటే కరాటే, జూడోల వంటి శిక్షణలెంతో అవసరం. స్త్రీ తను బలహీనురాలినే అని చింతించాల్సిన అవసరం లేదు. ప్రచండ శక్తితో పురుషుడిని ఎదుర్కొని మట్టి కరిపించే విద్యలెన్నో ఉన్నాయి. నిన్ను నలుగురు దుండగులు చుట్టుముట్టినప్పుడు నువ్వు ఈ శిక్షణ పొంది ఉండి ఉంటే వాళ్ళ నుండి పారిపోవటం కాదు, వాళ్ళని ఎదుర్కొని ఏ కాలు కాకీలు విరిచేసేదానివి, శక్తి స్వరూపిణివై విజృంభించేదానివి. ఇంకెప్పుడు ఏ ఆడదాని జోలికి పోకుండా వాళ్ళ పురుషత్వాన్ని ఛిద్రం చేసేదానివి. కరాటేలో అలాంటి అవకాశం ఉందా? వైజయంతి కళ్ళు ఆశతో మెరిశాయి. మనిషి శరీరం అంటే నరాలు కీళ్లే కదా. వాటిని క్షుణ్ణంగా తెలుసుకుంటే మనిషిని తోలుబొమ్మలా ఆడించవచ్చు, బ్రతికి ఉండగానే శవంగా మార్చవచ్చు. ఆ రోజు తోడేళ్లలా తన మీద పడిన నలుగురు కామాంధులు తీయటి మాటలతో వంచించిన విహారి ఆమె కళ్ల ముందు వరుసగా మెదిలారు. వాళ్ళని చూసి తను పరిహాసంగా నవ్వే రోజు రావాలి. ఆ రోజు వస్తుందా? ఏమిటి ఆలోచిస్తున్నావు? తన మనసులోని మాట చెప్పింది వైజయంతి. ఆ రోజు వస్తుందా అనుకుంటే ఏదీ నీ దగ్గరికి రాదు. నువ్వు రప్పించుకోవాలి. రప్పించుకోవాలంటే ఒక దీక్ష కావాలి, నిరంతరం పరిశ్రమ కావాలి, ఒక తపస్సు కావాలి. ఆ పట్టుదల నీకుంటే బావిలో చేదవేసి నీళ్లు తోడుకున్నంత సులభంగా దేన్నైనా సాధించగలవు, నియంతవు కూడా కాగలవు. పట్టాభికి మళ్లీ జ్వరం తిరగబెట్టింది. ఆయన ఆ జ్వర తీవ్రతలోనే కన్నాని వైజయంతిని కలవరిస్తున్నాడు. కన్నాకి ఇంకా ఆపరేషన్ కాలేదా? వాడిని చూడాలనిపిస్తుంది. తీసుకురమ్మని చె తీసుకువచ్చి చూపమ్మా. చిట్టి వెళ్ళి కూడా చాలా రోజులవుతుంది. దాన్ని చూడాలనిపిస్తుంది. రమ్మని కబురు చెయ్యమ్మా. పెళ్ళిడు పిల్ల పరాయింట ఎక్కువ రోజులుండటం మంచిది కాదు కూడా. కన్నాని బెడ్ మీద నుండి కదిలించకూడదు నాన్న. వైజీని పంపమని ఈరోజే లెటర్ రాస్తాను తిరుమలత్తమ్మకు చెప్పింది వైష్ణవి. చమురు అయిపోయిన దీపంలా ఆయన ముఖంలో జీవకళ కొడిగట్టడం స్పష్టంగా కనిపిస్తుంది. పట్టాభి పని అయిపోయినట్టే, ఇవాళో రేపో అంతే అంటూ అందరూ చూసిపోతున్నారు. కుమారస్వామి కూడా వచ్చాడు చూసిపోదామని. కన్నాని చూడాలని ఒకటే కలవరిస్తున్నాడు బాబాయ్. బాబుగారితో చెప్పవా ఒకసారి కన్నాని తీసుకువచ్చి చూపించి తీసుకెళ్లమని? చిన్నబాబు రాత్రి వచ్చారమ్మా, వెళ్ళి చెబుతాను. అతను వెళ్ళిన అరగంటలోపే హేమంత్ కారు వాకిట్లో ఆగింది. అతడు కారు దిగి ఇంట్లోకి వస్తుంటే పట్టాభిని చూడటం కోసం వచ్చిన వాళ్ళంతా ముఖముఖాలు చూసుకున్నారు.
పెదవులకి బదులు నొసలు మాట్లాడుకోసాగాయి. అందరి ముఖాల్లోనూ ఒక అవహేళనా భావం, చీత్కారం. అర్థం చేసుకున్న వైష్ణవి సిగ్గుతో బాధతో వణికిపోగా అతడు అదేమీ పట్టించుకోకుండా పట్టాభిని సమీపించాడు. తండ్రి ముఖం మీద ఈగలు వాలకుండా విసురుతూ పక్కనే కూర్చున్న వైష్ణవిని ఉద్దేశించి అన్నాడు. ఎలా ఉందాయనకు? జ్వరమేనా? జ్వరమే. మందులేం వాడడం లేదా? గిరిధరం డాక్టర్ రాసిచ్చిన టాబ్లెట్లు వేస్తున్నాను. కండిషన్ ఇంత సీరియస్గా ఉన్నప్పుడు మాత్రలు వేసి ఊరుకుంటే ఎలా? ఆయన్ని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం మంచిదనుకుంటాను. నాకు తెలుసు ఆయన ఎలాగూ పోతాడు. పోయేవాడిని స్వేచ్ఛగా పోనివ్వక సూదులు గుచ్చటం, నరాలు కెలికి గ్లూకోజులు పెట్టడం, ఆ తతంగమంతా ఆ నరకమంతా ఎందుకు? పోయే ముందు చీరచెంగుతో కళ్ళు తుడిచి కళ్ళతడిని తుడుచుకుంటూ అంది. బాగుంది వేదాంతం. మనిషిని చివరి వరకు బతికించుకోవడానికి చూడాలి గాని పోయేవాడిని పోనిద్దామనటం ఏమిటి? విస్మయంగా అన్నాడు హేమంత్. ప్రమిదలో ఒత్తంతా కాలిపోయాక చమురు పోసి లాభమేమిటి? అయినా ఆయన బ్రతికి చూడ్డానికి ఏముందని వైష్ణవి నిర్వేదంగా జవాబిచ్చింది. ఎందుకు లేదు, కూతుళ్ళ రంకు భాగోతం పసందుగా చూడొచ్చు ఎవరో చిన్నగా అన్నారు అక్కడ మూగిన జనంలోంచి. చివ్వున తల తిప్పి హేమంత్కి ఆ మాట ఆ మాట అన్నదెవరో తెలియలేదు. ఇటు చూస్తే వైష్ణవి పాలిపోయిన ముఖాన్ని బాగా కిందకు దించుకుని కూర్చుంది. ఆ అన్నదెవరో నిలదీయాలనిపించినా మృత్యుముఖంలో ఉన్న మనిషిని గదిలో పెట్టుకుని గొడవ పట్టం ఇష్టం లేక ఆగ్రహాన్ని పళ్ళబిగున అణుచుకున్నాడు హేమంత్. డాక్టర్ని అడిగి కన్నాని తీసుకువస్తాను అని అక్కడి నుండి చరచరా వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రానికల్లా కన్నా వచ్చాడు హేమంత్ కారులో. అయితే హేమంత్ రాలేదు. కుమారస్వామిని వెంటిచ్చి పంపాడు. నాన్న, కన్నా వచ్చాడు చూడు నాన్న. వైష్ణవి ఆయన్ని తట్టి తట్టి లే పిలిచింది. నాన్న, నాన్న. కన్నా ఆయన ముఖంలో ముఖం పెట్టి పిలిచాడు. అతి కష్టంగా కళ్ళు తెరిచి చూశాడు పట్టాభి. కన్నా కన్నా అని కలవరించిన ఆయన కన్నా వస్తే గుర్తించే స్థితిని దాటిపోయాడు. ఏ భావం వ్యక్తం చేయకుండానే ఆయన కళ్ళు తిరిగి మూతలు పడ్డాయి. కన్నా తండ్రి గుండెల మీద పడి ఏడవసాగాడు. కన్నాని ఏడవనీయొద్దన్నాడమ్మా డాక్టర్. అసలు ఆయన పంపడానికే ఒప్పుకోలేదు. మృత్యుముఖంలో ఉన్న తండ్రి చివరి కోరిక ఇది. వాడికైనా తండ్రి చివరి చూపులు దక్కాలి కదా అని చెప్పి ఒప్పించారు చిన్నబాబుగారు. ఒక గంట కంటే ఎక్కువ ఉంచటానికి వీల్లేదని, రాత్రి ఎనిమిదిలోగా అతడు హాస్పిటల్లో ఉండాలని చెప్పి పంపారు డాక్టర్ గారు అన్నాడు కుమారస్వామి. నాన్న పలకటం లేదక్కా, కళ్ళు తెరిచి చూడటం లేదక్కా. కన్నా ఏడవసాగాడు. కన్నా వైష్ణవి వాడిని కౌగులించుకొని బావురుమంది. ఎంత ప్రయత్నించినా ఆమెకు దుఃఖం ఆగటం లేదు. ఎలా బాబాయ్, ఈ దుఃఖం ఎవరితో పంచుకోను బాబాయ్? పంచుకోవడానికి నా చెల్లెలైనా లేదే.
వాడు హార్ట్ పేషెంట్. బలహీనమైన వాడి గుండె ఎటువంటి దుఃఖాలను ఉద్వేగాలను తట్టుకోలేదు. వాడికిచ్చిన ట్రీట్మెంట్ అంతా బూడిదలో పోసినట్టు చేయకు కోపడ్డాడు కుమారస్వామి. మనసు దిటవు చేసుకోక తప్పలేదు వైష్ణవికి. దుఃఖాన్ని దిగమింగి కన్నాని లోపలికి తీసుకెళ్ళింది. ఒళ్ళో కూర్చోబెట్టుకొని అన్నం తినిపించింది. వాడికి మీగడ ఇష్టమని మీగడ తినిపించింది. పాలు తాగించింది. కన్నా ఏదేదో మాట్లాడుతున్నాడు. తను ఆపరేషన్ అయి బాగా వస్తున్నట్టు, తను బాగా చదివి ఐఏఎస్ ఆఫీసర్ కాబోతున్నట్టు, ఐఏఎస్ ఆఫీసర్ అయితే గవర్నమెంటు ఓ పెద్ద బంగళా, ఓ చక్కని కారు ఇస్తారటగా అక్క, హేమంత్ అంకుల్ చెప్పాడు. ఇప్పుడు ఎంచక్కా నిన్ను చిన్నక్కను ఆ బంగళాకి తీసుకెళ్తాను. మీరిక నడిచే పనే ఉండదు. ఎక్కడికెళ్ళినా కారులో వెళ్ళొచ్చు. వాడి ఊహల పల్లకి వాస్తవం కళ్ళెం వేసింది. దిగులుగా అడిగాడు, అప్పటికి నాన్న ఉంటాడా అక్క? జ్వరమే కదా, తగ్గిపోతుందిరా కన్నా. నేను చిన్నక్క నాన్న అందరం నీ కలెక్టర్ బంగళాలో ఉంటాం. సుఖంగా కాలు మీద కాలు వేసుకుని. బోలెడు నౌకర్లు చాకర్లు కూడా ఉంటారుగా ఆ బంగళాలో. నాన్న నడవడు కదక్కా, చక్రాల కుర్చీ కొనిద్దాంలే. పాపం నాన్న దిగులుగా ఆ మంచంలోనే పడి ఉంటాడు. చక్రాల కుర్చీ కొనిస్తే అటూ ఇటూ తిరుగుతాడు కదక్కా, చక్కగా తిరుగుతాడు. కుర్చీని తిప్పడానికి మనం నౌకర్లను పెడతాంగా. చిన్నక్క ఊరి నుండి ఎప్పుడొస్తుందే, నాకు చూడాలనిపిస్తుంది. లెటర్ రాస్తాను, వస్తుంది. గంట తర్వాత వాడికి అక్కని విడిచి వెళ్ళాలనిపించలేదు. ఈ రాత్రి ఉండి ఉదయం వస్తానని మొరాయించసాగాడు. వాడిని పంపాలంటే వైష్ణవికి కష్టంగా ఉంది. ఉదయం తీసుకెళ్ళండి బాబాయ్, వాడు అంతగా ఇదవుతున్నాడు. ఎల్లుండి ఆపరేషన్ పెట్టుకుని వాడిని తండ్రిని చూడాలని పంపించే పంపించిందే చాలనుకోక ఈ రాత్రి ఉంచుకుంటానంటావా? భలేదానివమ్మా. కుమారస్వామి చివాట్లు పెట్టి బలవంతంగా తీసుకెళ్ళాడు కన్నాని. ఈడ్చుకు వెళ్ళినట్టుగా తీసుకెళ్లి కారులో కూలేసి డ్రైవర్ని పోనీయమన్నాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ లోపలికి రాబోతున్న వైష్ణవికి పక్కింటి పరమేశం అనడం వినిపించింది. నీ ఇంటికి వస్తాయే కార్లు, దొర దొరల పిల్లలకి వంపు సొంపులతో గాలాలు వేస్తే నీ ఇంటికి వస్తాయి కార్లు. ఎదురింటి శమంత మొగుడు దరువేస్తున్నట్టుగా అన్నాడు. అడ్డు అదుపు లేకపోయాక ఆడముండలు చెడిపోక ఏమవుతారు? అందరూ వాకిళ్లలో నిలబడి తమ ఇంటికేసి ఆసక్తిగా గమనించటం చూసింది. గిరుక్కున ముఖం తిప్పుకొని లోపలికి నడిచింది. పట్టాభి పిల్లలంటే నిప్పులన్న చోటే చెడిపోయిన వాళ్ళు అంటున్నారు ఈరోజు. వైజీ చేసిన పనికి తనని కూడా నమ్మని పరిస్థితి వచ్చింది. ఏ ఆపద వచ్చినా పాపం తల్లి లేని పిల్లలు అంటూ పరిగెత్తుకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చినా సూటీ పోటీ మాటలనటానికే వస్తారు గాని మంచిగా మాత్రం రారు.
తండ్రికి ఆ రోజు గడవదేమో అనుకుంది గాని గడిచింది. అదే మగత. అప్పుడప్పుడు కాస్త తెలివి వస్తుంది. వచ్చినప్పుడు కన్నా, చిట్టి అని కలవరిస్తాడు. పగలు గడిచి రాత్రి వచ్చింది. పది గంటలు దాటాక పట్టాభి ఎలాగో చేయసాగాడు. మృత్యుదేవత గుండెల మీద వచ్చి కూర్చుందేమో అన్నట్టుగా కళ్ళు వెళ్ళబెట్టి ఆయాసపడిపోసాగాడు. చక్రాల్లా తిరుగుతున్న కళ్ళల్లో ఏదో భీతి, అగాధంలోకి పడిపోతున్న మనిషి ఏదో ఆసరా కోసం చేతులు చాచినట్టుగా గాల్లో చేతులు ఆడించసాగాడు. వైష్ణవికి భయం వేసి పక్కింటికి పరిగెత్తింది. శారద పిన్ని, నాన్న ఎలాగో చేస్తున్నాడు, కళ్ళు వెళ్ళబెట్టి ఆయాసపడుతున్నాడు. ఒక్కదాన్ని నాన్న పక్కనుండాలంటే భయం వేస్తుంది. నువ్వు రా పిన్ని, మీ ఇంటికి వస్తే కాళ్ళు విరగ్గొడతానన్నాడు బాబాయ్. పిన్ని, చిన్నప్పటి నుండి నన్ను చూస్తున్నావు, నేనేమిటో తెలియదా? నేను ఏ పాపం చేయలేదు, నన్ను నమ్మవా? దైన్యంగా అడిగింది. జరుగుతున్నదంతా చూస్తూ ఏమిటే నమ్మమంటావు? ఈసరింపుగా అంది శారదమ్మ. అమృతవల్లి దొరసాని కొడుకు మా ఇంటికి రావడమేనా? కన్నాకి ఆపరేషన్ చేయించడమేనా? తల్లి చేయాల్సిన పనిని కొడుకు చేస్తున్నాడు. ముప్పై ఏళ్ళు వాళ్ళ ఆస్తిపాస్తుల్ని పెంచడానికి నాన్న తన రక్తమాంసాన్ని ధారపోశాడు. ఆ విశ్వాసం కొంచెం కూడా ఉంచలేదామె. నాన్న వెళ్ళి ప్రాధేయపడితే నిర్దాక్షిణ్యంగా కాదంది. కానీ కొడుకు మంచివాడు కాబట్టి కన్నాకి ఆపరేషన్ ఉదారంగా చేయిస్తున్నాడు. అమృతవల్లి దొరసాని కొడుకు మంచివాడని ఎవరి చేతైనా అనిపించగలవా? నాకు సంబంధించినంతవరకు మంచివాడే పిన్ని. దీని వెనుక ఏ స్వార్థమూ ప్రదర్శించలేదాయన. అతడి మన్మథలీలలు ఊరంతా కథలుగా చెప్పుకుంటారు. ఎవరు నమ్ముతారే నీ మాటలు? మునులకైనా మరులు పుట్టించే సౌందర్యం ఇచ్చాడే దేవుడు నీకు. అది అడ్డదారిన పడి అవ అపవిత్రమైపోయిందనే నా బాధ. నేను అపవిత్రం కాలేదు పిన్ని. తల్లి లేని మాకు తల్లి ప్రేమ చూపించిన దానివి. నీతో నేను అబద్ధం చెప్పగలనా? నులక మంచంలో పడుకుని ఉన్న పరమేశం లేచాడు. కాండ్రించి ఓ మూలకు ఉమ్మి ఎందుకొచ్చినట్టు అని అడిగాడు కొంచెం కర్కశంగానే. నాన్నకి బొత్తిగా బాగాలేదు బాబాయ్, ఎలాగో చేస్తున్నాడు. ఒక్కదాన్ని ఉండడానికి భయమేసి పిన్నిని తీసుకెడదామని వచ్చాను. పిన్ని రాదు, వెళ్ళు. చూడు, నువ్వు కూడా ఇంకెన్నడూ మా గడప తొక్కొద్దు. బాబాయ్ బాణపు దెబ్బతిని విలవిల్లాడుతున్నట్టుగా అరిచింది. ఇవి సంసారుల ఇళ్ళు. మీలాంటి వాళ్లకు ప్రత్యేకం బజార్లున్నాయి. అక్కడికి మకాం మారిస్తే ఇంకా లాభసాటిగా ఉంటుంది. నీ అందానికి తగిన గుర్తింపు వస్తుంది. ఇంత అన్యాయంగా మాట్లాడుతున్న అతడి నాలుక వేయి వక్కలుగా చీలదేమిటి? ఆక్రోశంగా అనుకుంది వైష్ణవి. మరొకరు మరొకరు అయితే అతడి గొంతు పట్టి పిసికేసేదే. కానీ తమని తల్లిలా ఆదరించే శారదమ్మ మొగుడై బతికిపోయాడు. బాధ, దుఃఖం, ఆగ్రహం కలగాపులగంగా ఆమెను ఊపివేస్తుంటే ఇంటికి పరిగెత్తుకు వచ్చింది. పట్టాభి కళ్ళు తెరిచినవి తెరిచినట్టుగా ఉన్నాయి. లక్కపిడతలా నోరు తెరుచుకుని ఉండిపోయింది. ఆయాసంతో ఎగిసి ఎగిసి పడ్డ వృక్షం విశ్రాంతి తీసుకున్నట్టుగా నిశ్చలంగా ఉంది. జీవం పోయి శవం ఉందక్కడ.
నాన్న గుండెలవిసేలా కేకపెట్టి అతడి మీద పడింది వైష్ణవి. జీవి పోయేటప్పుడు అతడు పుణ్యలోకాలకు వెళ్ళటం కోసం నారాయణ నారాయణ అంటూ చెవిలో చదవడానికైనా తన పక్కన లేకుండా పోయింది. ఆయన ఎంతో ప్రేమతో పెంచుకున్న ముగ్గురు పిల్లలు ఒక్కరూ దగ్గర లేకుండా పోయారు. నిర్భాగ్యుడిలా ఒంటరి ప్రయాణమై వెళ్ళిపోయాడు. తండ్రి ఆఖరి శ్వాస తీసుకుంటున్నప్పుడు తన పక్కన లేకుండా పోయినందుకు ఎక్కువగా కృంగిపోయింది వైష్ణవి. తెల్లవారింది. పట్టాభిమరణ వార్త ఇంటింటికి చేరింది. ఆ వీధిలో పిల్లలు ఒకరిద్దరు, పెద్దవాళ్ళు వచ్చి చూశారు గాని మిగతా వాళ్ళెవరూ రాలేదు. అంటే తమని వెలివేయటం ప్రారంభమైందన్నమాట. నడి ఇంట్లోంచి పీనుగను తీసే దిక్కు లేకుండా పోయింది. ఏం పాపం చేశామని ఇంతటి శిక్ష? ఈరోజు కన్నాకి ఆపరేషన్. హేమంత్ బాబు సిటీలోనే ఉంటాడు. ఇప్పుడు తమకి ఎవరు సాయం చేస్తారు? కుమారస్వామి కొడుకు వచ్చాడు. మీ నాన్న ఉన్నాడా సూరి? లేడక్కా, మొన్న మీ కన్నాతో వెళ్ళి ఇంకా రాలేదు సిటీ నుండి. శవ సంస్కారానికి ఒంటరిగానే నడుంకట్టక తప్పలేదు వైష్ణవికి. తల్లి జ్ఞాపకార్థంగా ఉంచుకున్న రెండు బంగారు గాజుల్ని బయటకు తీసి తమకి నెల నెలా సరుకులిచ్చే శెట్టి ఇంటికెళ్ళి గాజుల్ని తాకట్టు పెట్టి డబ్బు తీసుకుంది. ఇంటికి వచ్చేసరికి కుమారస్వామి వచ్చి ఉన్నాడు. కన్నాకి ఆపరేషన్ చేశారా? ఆత్రంగా అడిగింది. ఆ సంగతి చెప్పడానికే పంపారు చిన్నబాబు నన్ను. పొద్దుటే ఆపరేషన్ అయింది. ఆపరేషన్ సక్సెస్ అని డాక్టర్ చెప్పగానే చిన్నబాబు మీకు చెప్పమని నన్ను పంపారు. ఈ కబురు వినటానికి పట్టాభి లేకపోవటం ఎంత దురదృష్టం. పట్టాభి కొడుకు చింతతోటే మంచం పట్టాడు. తీరా వాడికి బాగయ్యే సమయానికి తాను లేకుండా పోయాడు. కుమారస్వామి నిట్టూర్చాడు. తండ్రి రాత్రే పోయాడని, రాత్రంతా శవం పక్కన తను ఒక్కతే ఉండాల్సి వచ్చిందని, శవ సంస్కారానికి ఎవరూ ముందుకు రాకపోవడం వల్ల తానే నడుం బిగించాల్సి వచ్చిందని శెట్టి దగ్గర తల్లి గాజులుంచి డబ్బు తెచ్చానని చెప్పింది వైష్ణవి. నేనొచ్చాను కదమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండు, అంతా నేను చూసుకుంటాను. పట్టాభి తనకు స్నేహితుడైనందువల్లనైతేనేమి, చిన్నబాబు వైష్ణవి కుటుంబం పట్ల కుటుంబం పట్ల ఆసక్తి చూపటం వల్లనైతేనేమి కుమారస్వామి పెద్ద దిక్కుగా ఉండి జరగాల్సినవన్నీ జరిపించాడు. పది రోజుల్లో జరిగే కర్మకాండ కూడా అయిపోయింది. ఈలోగా ఒకసారి సిటీకెళ్ళి కన్నాని చూసి వచ్చింది వైష్ణవి. వాడు హాస్పిటల్లో బాగా కోలుకుంటున్నాడు. అదొక్కటే తృప్తి వైష్ణవికి. వైజయంతి ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.